ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర 38వ అధ్యాయము. బాబా వంట పాత్ర, దేవాలయంను గౌరవించుట, మిశ్రమము లేదా కాల మజ్జిగ. గత అధ్యాయంలో బాబా గారి చావడి ఉత్సవం వర్ణించితిమి. ఈ అధ్యాయంలో మనము బాబా వంట పాత్ర మొదలగున వాని గురించి చదివెదము. ఓ సద్గురు సాయి, నీవు పావనమూర్తివి, ప్రపంచమంతటికి ఆనందము కలగజేసితివి, భక్తులకు మేలు కలగజేసితివి, నీ పాదములను ఆశ్రయించిన వారి బాధలను తొలగించితివి, నిన్ను శరణుజొచ్చిన వారిని ఉదార స్వభావమవుటచే వారిని పోషించి రక్షించెదవు. నీ భక్తుల కోరికలు నెరవేర్చుటకు, వారికి మేలు చేయుట కొరకు నువ్వు అవతరించెదవు. పవిత్ర ఆత్మయగు ద్రవసారము బ్రహ్మమనేటి ఉచ్చులో పోయగా దాని నుండి యోగులలో నలంకారమగు సాయి వెడవలెను. సాయి ఆత్మరాముడే స్వచ్ఛమైన దైవిక ఆనందమునకు వారి పుట్టినిల్లు. జీవితేచ్ఛలన్నియు పొందిన వారై వారు భక్తులకు నిష్కములను చేసి విముక్తులకు చేసిరి. బాబా వంట పాత్ర. యుగ యుగములకు శాస్త్రములు వేరువేరు సాధనములకు ఏర్పాటు చేయున్నవి. కృతాయుగంలో తపస్సు, త్రేతాయుగంలో జ్ఞానము, ద్వాపరయుగంలో యజ్ఞము, కలియుగంలో దానము చేయవలెనని శాస్త్రములు ఘోషించుచున్నవి. దానము అన్నింటిలో అన్నదానమే శ్రేష్టమైనది. మధ్యాహ్నము 12 గంటల భోజనము దొరకనిచో మనము చాలా బాధపడెదము. అట్టి పరిస్థితుల్లో ఇతర జీవులు కూడా నట్లే బాధపడెను. ఈ విషయము తెలిసి ఎవరైతే బీదలకు, ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టెదరో వారే గొప్ప దాతలు. తైత్తరీయ ఉపనిషత్తు ఇట్లు చెప్పుచున్నది. ఆహారమే పరబ్రహ్మ స్వరూపము. ఆహారము నుండియే సమస్త జీవులు ఉద్భవించియున్నవి. చచ్చిన పిమ్మట నవి తిరిగి ఆహారంలో ప్రవేశించును. మిట్ట మధ్యాహ్నము మన ఇంటికి ఎవరైనా అతిథి వచ్చినచో వారిని ఆహ్వానించి భోజనము పెట్టుట మన విధి. ఇతర దానములు అనగా ధనము, బట్టలు మొదలగునవి ఇచ్చినప్పుడు కొంత విచక్షణ కావలెను. కానీ ఆహార విషయంలో అట్టి ఆలోచన అనవసరము. మన ఇంటికి మిట్ట మధ్యాహ్నము ఎవరొచ్చినను వారికి మొట్టమొదటి భోజనం పెట్టవలెను. కుంటి, గ్రుడ్డి, రోగిష్ఠులు వచ్చినచో వారికి మొట్టమొదట భోజనం పెట్టిన పిమ్మట ఆరోగ్యవంతులకు, అటు పిమ్మట మన బంధువులకు పెట్టవలెను. మంచి ఎంతో శ్రేయస్కరము. అన్నదానము లేకున్నచో ఇతర దానములు ప్రకాశించవు. ఎట్లనగా చంద్రుడు లేని నక్షత్రముల వలె, పతకము లేని కంఠహారము వలె, పింఛము లేని కిరీటం వలె, కమలం లేని చెవులు వలె, భక్తి లేని భజన వలె, కుంకుమ బొట్టు లేని పుణ్యశ్రీ వలె, బొంగురు కంఠము వాని పాట వలె, ఉప్పు లేని మజ్జిగ వలె రుచించవు. అన్ని వ్యంజనము కంటే పప్పుచారు ఎట్లు ఎక్కువో అట్లే అన్ని పుణ్యాల్లో అన్నదానం ఎక్కువ. బాబా ఆహారమును ఎట్లు తయారు చేసి పంచిపెట్టుచున్నాడో చూచెదము. బాబా కొరకు చాలా తక్కువ భోజనము కావలసియుండెను. అదియు కొన్ని ఇండ్ల నుండి భిక్షాటన చేసి తెచ్చుకునేటి వారని ఇదివరకే తెలుసుకుంటిమి.
ఏనాడైనా అతనికి భోజనం పెట్టవలెనని బాబా నిర్ణయించుకున్నచో మొదటి నుండి చివరి వరకు కావలసిన ఏర్పాట్లన్నీ వారే స్వయంగా చేసుకునేటివారు. ఈ విషయమై ఇతరులపై ఆధారపడలేదు. ఎవరికిని బాధ కలగజేయలేదు. మొట్టమొదట బజారుకు వెళ్ళి ధాన్యము, పిండి, మసాలా దినుసులు మొదలగునవన్నీయు నగదు నిచ్చి కొనేటివారు. వారే విసురుచుండేటివారు. మసీదు ముందున్న ఖాళీ స్థలంలో మధ్యన పొయ్యి పెట్టి దానిపై పెద్ద వంట పాత్రలో కొలత ప్రకారము నీళ్లు పోసి పెట్టేటివారు. వారి వద్ద వంట పాత్రలు రెండు కలవు. ఒకటి పెద్దది 100 మందికి సరిపోవునది. రెండవది చిన్నది 50 మందికి మాత్రమే సరిపోవునది. ఒక్కొక్కప్పుడు చక్కెర పొంగలి వండేవారు. మరొకప్పుడు మాంసపు పులావ్ వండేటివారు. ఒక్కొక్కప్పుడు పప్పుచారు రుడుకున్నప్పుడు గోధుమ పిండి బిళ్ళలనందులోకి వదిలేవారు. పప్పుచారు ఉడుకున్నప్పుడు గోధుమ పిండి బిళ్ళలు అందులోకి వదిలేవారు. మసాలా వస్తువులను చక్కగా నూరి దానిని వంట పాత్రలో వేసేవారు. పదార్థములు చాలా రుచిగా నుండుటకు ఎంత శ్రమ తీసుకొనవలెనో అంత శ్రమను పడుచుండేటివారు. అప్పుడప్పుడు అంబలి వండేటివారు. అనగా జొన్న పిండిని నీళ్లతో ఉడకబెట్టి దానిని మజ్జిగలో కలుపుచుండేటివారు. భోజన పదార్థములతో ఈ అంబలి కూడా అందరికీ కొంచెం కొంచెంగా పెట్టేవారు. అన్నము సరిగా ఉడికినదో లేదో అని పరీక్షించుటకు బాబా తన కఫీని పైకెత్తి చేతిని నిర్భయముగా మరుగుచున్న దేకీసాలో పెట్టి కలుపుచుండేటివారు. వారి ముఖమునందు భయచిహ్నములు కాని చెయ్యి కాలినట్లు గాని కనిపించేది కాదు. వంట పూర్తి కాగానే బాబా ఆ పాత్రలను మసీదులోకి తెచ్చి మౌల్వీచే ఆరగింపు పెట్టించేవారు. మొట్టమొదట కొంత మహల్సాపతికి, తాత్యాకు ప్రసాద రూపంగా పంపించిన పిమ్మట మిగతా దానిని బీదవాండ్రలకు, దిక్కులేని వారికి సంతృప్తిగా పెట్టుచుండిరి. బాబా స్వయంగా తన చేతులతో తయారు చేసి స్వయంగా వడ్డించగా భోజనము చేసిన వారు నిజంగా ఎంతో పుణ్యాత్ములు, అదృష్టవంతులు ఉండవలెను. బాబా తన భక్తులందరికీ శాకాహారము, మాంసాహారము మొకే రీతిగా పెట్టుచుండునా అని ఎవరైనా సందేహము కలగవచ్చును. దీని జవాబు సులభము, సామాన్యమైనది. ఎవరు మాంసాహారులో అట్టివారికే ఆ వంట పాత్రలోనిది పెట్టేటివారు. మాంసాహారులు కానివారు ఆ పాత్రను కూడా ముట్టనీయలేదు. వారి మనసులలో దీనిని తినుట కోరిక కూడా కలగ నిచ్చేటివారు కాదు. గురువుగారేదైనా ఇచ్చినప్పుడు దానిని తినవచ్చునా లేదా అని యోచించు శిష్యుడు నరకమునకు పోవుటను రూఢి కలదు. దీనిని శిష్యులు బాగా గ్రహించి నెరవేర్చుచుండిరో లేదో చూచుటకు బాబా ఒక్కొక్కప్పుడు పరీక్షించుచుండేటివారు. దీనికొక ఉదాహరణలు. ఒక ఏకాదశి నాడు దాదా కేల్కర్కు కొన్ని రూపాయలిచ్చి కొలర్బకు పోయి మాంసమును కొని తెమ్మనెను. ఇతడు సనాతనాచార పరాయణుడు బ్రాహ్మణుడు, ఆచారవంతుడు. సద్గురువుకు ధనము, ధాన్యము, వస్త్రములు మొదలగునవి ఇచ్చుట చాలదనియు, కావలసినవి అక్షరాలా గురువు ఆజ్ఞను పాటించుటయే అనియు, గురువు ఆజ్ఞానుసారము నెరవేర్చుటయే అనియు, ఇదియే నిజమైన దక్షిణయనియు, దీని వలననే గురువు సంతృప్తి చెందెదరనియు అతనికి తెలియును. కనుక దాదా కేల్కర్ దుస్తులు ధరించి బజారుకు బయలుదేరెను. కాని బాబా అతనిని వెంటనే పిలిచి తానే స్వయంగా పోవలెననియు ఇంకెవరినైనా పంపమనెను. అతడు పాండువనకు నౌకరును పంపెను.
వాడు బయలుదేరుట చూసి బాబా వానిని కూడా వెనుకకు పిలిపించి ఆనాడు మాంసము వండుట మానుకొనిరి. ఇంకొకసారి బాబా దాదా కేల్కర్ను పిలిచి పొయ్యిమీదనున్న పులావ్ ఉడికినదో లేదో చూడమనెను. కేల్కర్ దాన్ని పరీక్షించుటయే సరిగా నున్నదని జవాబిచ్చెను. అప్పుడు బాబా, నువ్వు కండ్లతో దానిని చూడలేదు, నాలుకతో రుచి చూడలేదు, రుచిగా నున్నదని ఎట్లు చెప్పితివి? మూత తీసి చూడుము అనుచు బాబా ఇతని చేతిని పట్టుకొని మరుగుతున్న దేకీసతో బెట్టెను. ఇంకను ఇట్లనెను, నీ చెయ్యిని తీయుము. నీ ఆచారము నొక పక్కకు బెట్టి తెడ్డుతో తీసి కొంచెము ప్లేటులో వేసి సరిగ్గా ఉడికిందో లేదో తెలుసుకొనుము. తల్లి మనసున నిజమైన ప్రేమ జనించినప్పుడు ఆమె తన బిడ్డలను గిల్లి ఆ బిడ్డ ఏడుచున్నప్పుడు దానిని కౌగిలించి ముద్దు పెట్టుకొనును. అట్లనే బాబా కూడా కన్న తల్లి వలె దాదా కేల్కర్ను ఈ విధంగా గిల్లెను. నిజంగా ఏ యోగి గాని గురువు గాని తన శిష్యులను నిషేధాహారమును తిని చెడిపొమ్మని చెప్పడు. ఈ వంట పాత్రలలో వండుట 1910వ సంవత్సరం వరకు జరిగిన పిమ్మట ఆగిపోయెను. పూర్వం చెప్పిన రీతిగా దాసగణు బాబా కీర్తిని తన హరికథల ద్వారా బొంబాయి రాష్ట్రంలో వెల్లడి చేసెను. ఆ ప్రాంతం నుండి ప్రజలు తండోపతండాపులుగా షిరిడీకి వచ్చుచుండిరి. కొలది దినములలో షిరిడీ ఒక పుణ్యక్షేత్రమయ్యెను. భక్తులు అనేక రకముల ఆహారములను బాబాకు నైవేద్యం పెట్టుచుండిరి. వారు తెచ్చిన పదార్థములు పకీరులు, బీదలు తినగా ఇంకను మిగులుచుండెను. నైవేద్యమునెట్లు పంచిపెట్టేవారో చెప్పుటకు ముందు బాబాకు షిరిడీలోని దేవాలయములందును నందుండు దేవతలయందు గల గౌరవమును చాటెడు నానాసాహెబ్ చందోర్కర్ కథ తెలుసుకుందుము. నానాసాహెబ్ దేవాలయములను అగౌరవించుట. ఎవరికి తోచినట్లు వారాలోచించి ఊహించి బాబా బ్రాహ్మణుడని కొందరు, మహమ్మదీయుడని మరికొందరు చెప్పుచుండిరి. నిజముగా బాబా ఏ జాతికి చెందినవారు కారు. వారెప్పుడు పుట్టారో, ఏ జాతి యందు పుట్టారో, వారి తల్లిదండ్రులెవరో ఎవరికిని తెలియదు. కనుక వారు బ్రాహ్మణుడు కాని మహమ్మదీయుడు కాని ఎట్లు కాగలరు? వారు మహమ్మదీయులు అయినచో మసీదుల నెప్పుడు ధూళినెట్లు మండనిద్దురు? అచ్చట తులసి బృందావనమెట్లుండును? శంఖము లూదుట కెట్లు ఒప్పుకుందురు? గంటలను మోగించుట కెట్లు సమ్మతించుదురు? సంగీత వాయిద్యములెట్ల వాయించనిద్దురు? వారు మహమ్మదీయులైనచో చెవులకు కుట్లు ఎట్ల లుండును? గ్రామంలోని హిందూ దేవాలయములను, దేవతలను ఏ మాత్రము అగౌరవించినను ఊరుకునేటివారు కాదు. ఒకనాడు నానాసాహెబ్ చాందోర్కర్ తన షడ్డకొడుకు బినివలతో షిరిడీకి వచ్చెను. బాబా వద్ద కూర్చొని మాట్లాడుచుండగా నానా మీద బాబా హఠాత్తుగా కోపగించి, నా సహవాసము ఇన్నాళ్ళు చేసియు నిట్లెల చేసితివి అనెను. నానాసాహెబ్ మొదట దీన్ని గ్రహించలేకపోయెను. కనుక అదేమిటో వివరింపవలసినదిగా ప్రార్థించెను. కోపర్గాం నుంచి షిరిడీకి ఎట్ల వచ్చితివని బాబా అతనిని అడిగెను. నానాసాహెబ్ వెంటనే తన తప్పును గ్రహించెను. సాధారణంగా షిరిడీకి పోవునెడల నానాసాహెబ్ కోపర్గాంలో దిగి దత్త దర్శనం చేసుకునేటివారు. కానీ ఈసారి తన బంధువు దత్తభక్తుడైనప్పటికీ అతని కూడా వెళ్ళనీయక ఆలస్యమైపోవునదని చెప్పుచూ తిన్నగా షిరిడీకి చేరెను. ఇదంతయు బాబాకు తెలియజేయుచు తాను గోదావరిలో స్నానం చేయుచున్నప్పుడు ముల్లు పాదంలో గుచ్చుకొని తనను చాలా బాధ పెట్టిందని చెప్పెను. బాబా అది కొంతవరకు ప్రాయశ్చిత్తమే అనుచు నీకా మీదట జాగ్రత్తయని హెచ్చరించెను. కాల ఇక నైవేద్యము పంచిపెట్టెడు వారిలో చూసెదము. హారతి పిమ్మట భక్తులందరికీ ఊదితో తమ ఆశీర్వాదములిచ్చి పంపివేసిన పిమ్మట బాబా మసీదులోకి పోయి మింబరువైపు వీపు పెట్టి కూర్చుచుండెను. కుడివైపు ఎడమవైపు భక్తులు పంక్తులతో కూర్చుచుండిరి. నైవేద్యము తెచ్చిన భక్తులు పళ్ళెములను మసీదులో పెట్టి బాబా ఆశీర్వాదములకై ఊదికై కనిపెట్టుకుని బయట నిలుచుండిరి. అన్ని రకాల ప్రసాదములు బాబాకు వచ్చుచుండేటివి. పూరీలు, మండెగలు, బొబ్బట్లు, బాసుంది, సంజ, పరమాన్నము మొదలగునవి ఒకదానితో వేసి బాబా ముందుంచువారు. బాబా దేనిని దేవునికి సమర్పించి పావన మొనర్చుచుండును. అందులో కొంత భాగం బయట కనిపెట్టుకొని ఉన్న వారికి పంచి తక్కినది బాబాకు అటునుంచి రెండు వరుసలలో కూర్చున్న భక్తులు సంతృప్తిగా తినుచుండిరి. శ్యామ, నానాసాహెబ్ నిమోంకర్ వడ్డించువారు. వచ్చిన వారి సౌకర్యములను వీరు చూసువారు. వారా పని అతి జాగ్రత్తగాను ఇష్టముగాను చేయుచుండిరి. తిను ప్రతి రేణువు కూడా తృప్తియు సత్తువయు కలుగచేయుచుండెను. అది అట్టి రుచి, ప్రేమ, శక్తి కలిగిన ఆహారము. అది సదా శుభ్రమైనది, పవిత్రమైనది. ఒక గిన్నెడు మజ్జిగ. ఒకనాడు హేమాడ్ పంతు మసీదులో అందరితో కడుపునిండా తినెను. అట్టి సమయమున బాబా అతనికి ఒక గిన్నెడు మజ్జిగ త్రాగమని ఇచ్చెను. అది తెల్లగా చూచుట కింపుగా ఉండెను. కాని అతని కడుపులో ఖాళీ లేనట్లుండెను. కొంచెము పీల్చగా అది మిక్కిలి రుచిగా నుండెను. అతని గుంజటన్నము గనిపెట్టి బాబా అతనితో నిట్లనెను, దాని అంతయు తాగుము, నీకిక మీదట ఇట్టి అవకాశం దొరకదు. అతడు వెంటనే దానినంతయు తాగెను. బాబా పలుకులు సత్యమాయెను. ఎలానగా త్వరలో బాబా సమాధి చెందిరి. చదువరులారా, హేమాడ్ పంతుకు మనము నిజముగా నమస్కరించవలెను. అతడు గిన్నెడు మజ్జిగను ప్రసాదముగా తాగెను. కాని మనకు కావలసినంత అమృతమును బాబా లీలల రూపంలో నిచ్చెను. మనము ఈ అమృతము గిన్నెలతో తాగి సంతృప్తి చెంది ఆనందించెదముగాక. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 38వ అధ్యాయం సంపూర్ణం.